అంటే మీరందరూ కూడా GHMC work అంత నీచం లేదు అన్నట్లు మాట్లాడారు. కానీ మీరు లేకుండా మేమందరం ఎక్కడి నుంచి ఉన్నామమ్మా? కరోనా టైంలో మీరు చేసిన సేవలు అంతా ఇంత కాదు. డాక్టర్లు ఎంత కరోనా టైంలో ఎంత హెల్ప్ చేశారో మా అందరికీ, అలాగే మీరు కూడా.
ఒకటి మేడం, డాక్టర్లు పోలీసు వాళ్ళు మేము లేకపోతే ఉట్టిదే ఉండాడు, ముగ్గురు లేకపోతే ఉట్టిదే ఉండే అందరిది.
అవును.
అది అర్థం చేసుకుంటున్నారు పబ్లిక్. వాటర్ ఇవ్వమంటే కూడా ఇయ్యారు బిల్లు తెలుసు మాకు. ఏంటంటే మున్సిపాలిటీలు దుమ్ములో పోతారు, దుమ్ము కొడతారు, పక్క దరగానే మాట్లాడతారు.
మమ్మల్ని చూసి దూరం పోతారు తల్లి,
చిల్లరోళ్ళు కూడా పెద్దోళ్ళు అక్కడ పోయి కాళ్ళన్నా కొద్దిగా వాటర్ ఇస్తారు, కానీ చిల్లరోళ్ళే బా పక్క జరుగు, ఏందమ్మా ఏమి ఇచ్చేది మీకు, మున్సిపాలిటీ అంతా అడ్డమైంది ఎత్తి ఇక్కడ పోస్తుండ్రు అంటే మీ ఇంటి చెత్తనే కదా అది, మా ఇంటికి తేలేం కదమ్మా, మేము ఇంటికి వెళ్ళి ఎత్తుకొచ్చినాము చెత్త ఏమన్నా.
పెద్దోళ్ళు అనరు.
వాళ్ళ ఇంట్లో ముందర ఊడ్చుకోరు, మేము ఊడిస్తే వాళ్ళ చెత్త వాళ్ళకే కబ్బు. ఇంత పరిస్థితి కూడా ఎవరు రావద్దు, మాకు వచ్చింది పరిస్థితి.
పొద్దుగాలు లేచి మేడం మేము 5 గంటలకు లేచి వచ్చి వాళ్ళు లేవకముందే వాళ్ళ ఇండ్ల ముందల ఊడిసి వాళ్ళు కారులోకి వెళ్ళి కాళ్ళు కింద పెడితే మట్టి అంటకుండా చేస్తాం, దుమ్ము అంటకుండా చేస్తాం అమ్మా.
అవునమ్మా.
మళ్ళీ
వాళ్ళు మమ్మల్ని ఎంత గౌరవించాలంటే గౌరవించాలి, కానీ తెలియదమ్మా వాళ్ళకు పాపము, చీ అనుకుంటారు.
తెలియదు.
లోతు తెలియదు, లోతు మా విలువ తెలియదు. చీపిరి కట్ట అంటదంట, బిడ్డ నా పేరే జిల్జిల్గాడు, నా పేరే జిల్జిల్గాడు, నేను లేకుంటే ఊరంతా పాడు, నా పేరే జిల్జిల్గాడు.
పాడు పేరే జిల్జిల్ గాడు.
లక్ష్మీ అమ్మ చీపురు కట్ట, లక్ష్మీదేవి.
చీపురు లక్ష్మి అది.
ఆ దేవిని చీ అన్నోడు మూర్ఖుడమ్మా, అనకూడదు.
అంతే, చీపురు కట్టలు పట్టుకున్న మీరందరూ కూడా లక్ష్ములేనమ్మా.
ఆ చీపురు ఊర్లలో ఎంత బాగా ఆడపిల్ల, ఆడపిల్ల అసలు.
అవునమ్మా. అయితే ఇంకా పాట పాడదాం. ఓహో, నా పేరే జిల్జిల్గాడు, నేను లేకుంటే ఊరంతా పాడు, నా పేరే జిల్జిల్గాడు, నేను కడుపు నిండా పిల్లల గల్లదాన్ని, నేను కడుపు నిండా పిల్లల గల్లదాన్ని, కళ్ళు జాలకుంటే అమ్ముకునేదాన్ని, కడుపు నిండా పిల్లల గల్లదాన్ని, నా పేరే చింతల్ల నాగి, నేనుండేదే గోడల్ల దాగి, నా పేరే చింతల్ల నాగి, నా పేరే జిల్జిల్గాడు, నేను లేకుంటే ఊరంతా పాడు, నా పేరే జిల్జిల్గాడు.
పాడు నా పేరే జిల్జిల్ గాడు, నా అన్ని నేను కడుపులో ఉన్న పిల్లలు దాన్ని దాన్ని కడుపులో ఉన్న పిల్లలు దాన్ని పేరే జిల్జిల్ పాడు, పాడు నా పేరే తిరుతల్లాడి జిల్జిల్ గాడు, ఊరంతా పాడు నా పేరే జిల్జిల్ గాడు.
జిల్జిల్గాడు అంటే చీపురు కట్ట, అది ఎట్ట అంటే జిల్జిల్ అంటది, అది చాలా తల్లి.
చీపురు కట్ట వాడు దాక్కున్నది గోడాలని చీపురు.
దాన్ని ఏడబెడతాం, గోడలలో పెడతాం తీసుకుపోయి.
సో women's day సందర్భంగా మీరందరూ ఒకసారి మా హిట్ టీవీ తరపున నుంచి అందరికీ శుభాకాంక్షలు చెప్పండి.
ఉమెన్స్ డే అమ్మా, ఉమెన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు మేడం గవర్నమెంట్కు, మరి మీ టీవీ వాళ్ళకు అందరికీ శుభాకాంక్షలు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తల్లి. రేవంత్ రెడ్డి గారు కూడా మాకు ఈ దినం వరకల్లా పర్మనెంట్ చేయాలి సార్. మీరు మమ్మల్ని చూడండి, దయ ఉంచండి నాయనా మా మీద.
మంచిగా మీ చెల్లెళ్ళు, మీ అక్కలు, మీ సోదరు ఎవరన్నా అనుకోండి నాయన, మా కష్టాన్ని గుర్తించండి సార్. మాకు మీ యొక్క మీరు ఇచ్చే వేతనం సరిపోతలేదు నాయన. ఇది నాయన మాది మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అమ్మ.
చూశారు కదా, ఉమెన్స్ డే సందర్భంగా ghmc narayanamma గారు ఇంకా ఆవిడ ఫ్రెండ్స్ కలిసి మనకి ఎన్నో వాళ్ళ కష్టాలు, వాళ్ళకి వెనక ఉన్న బాధలు చెప్పారు. అంతేకాదు మనల్ని నవ్వించారు, పాటలతో ఇంకా మైమర్పించారు, అన్నీ చేశారు. narayanamma గారు చాలా thanks అండి.
మీకు కూడా తల్లి, మీకు కూడా అమ్మా.
ఏంటంటే ఈవిని కలిసిన ప్రతిసారి కూడా మనకి ఏదో ఒక కొత్త విషయం తెలియడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రోజు కూడా ఈవిని కలిసాము, మంచి మంచి విషయాలు చెప్పారు. ఈవిడతో పాటు ఈవిడ కూడా చాలా విషయాలు చెప్పారు.
సుజాత,
అంటే సుజాత గారు ఆవిడ ఫైర్ బ్రాండ్ అని చెప్పేసి అర్థమైంది. ఎందుకంటే లోపలున్న బాధనంతా కూడా దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని
ఏం చేయాలో మళ్ళీ బాధ ఉంది, నాకు బాధ ఉంది కాబట్టి చెప్పేసాను.
వన్స్ కెమెరా ముందుకు రాగానే ఆవిడ అసలు ఏది ఆలోచించకుండా మొత్తం అంతా బయట పెట్టారు.
నీ పేరు చెప్పు నాన్న, నీ పేరు అమ్మ.
ఇక నుంచైనా గవర్నమెంట్ స్పందించి వీళ్ళకి తప్పకుండా హెల్ప్ చేయాలి అని చెప్పేసి మనం హిట్ టీవీ తరపు నుంచి ఆశిద్దాము.
రామేశ్వరమ్మ.
Thank you.
అమ్మ
మీరు కూడా అందరు thanks చెప్పండి.
Thanks అమ్మా,
అమ్మ thanks అమ్మా, ధన్యవాదాలు మేడం. సార్కు, మీకు అమ్మ, మీ స్టాఫ్ వారికి అందరికీ తల్లి.
thanks.
Thanks అమ్మా.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.